Videographer
YouTube YouTube star
మనం మాట్లాడిన రావు కదా,
వస్తాయి, అది తీసేస్తారు.
అన్నా బ్యానరీ వెనక ఇటారి ఇటు ఫోటో రాదు. అటు పోతా సార్, మేము అటు పోతాం. అటు ఫోటో అటు ఫోటో రా సార్.
రాదా? మరి రమ్మను. జరుగు జర జరుగు జర జరుగు జర సారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మనకు సైడ్ రారి
రైట్. సమీర్
జరపనా,
సార్ సాబ్ని తీసుకొని.
కొంచెం వెనుక జరగాలి.
ఇంకొంచెం వెనక్కు.
షర్ట్ పట్టుకుంటారు. ఏంటి సార్?
ఆ, మరి పట్టుకోండి, అట్లా పట్టుకోండి. ఆ, కాదు కాదు, కొంచెం మట్టి పోయండి, మట్టి పోయండి, మట్టి కొంచెం, మట్టి ఇంకొంచెం పోయండి సార్ మట్టి.
షర్ట్ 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 పట్టుకోమను సార్. మట్టి పోయి షర్ట్ పట్టుకోండి సార్. మొత్తం ఒక్క నిమిషం పెడతాను, ఒక్క నిమిషం పెడతా పెడతాను, ఒక్క నిమిషం పెడతా పెడతాను, ఒక్క నిమిషం అన్న.
బాబు ఎవరన్నా ఒకళ్ళు జర కాలుతోటి తొక్కండి.
కొంచెం సైడ్ చేయరా అన్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అది కానీ.
మంచి తిరిగే కానైతే మంచిగా మరి పుణ్య కోపాలకు వచ్చే కాడికి
అట్లనే చేయనా అది కదా అర్థం మనం.
మీరు ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ ఉత్తర్వుల మంజూరీ కోసం కొట్టాలి, చప్పట్లు గట్టి కొట్టండి దయచేసి. ఈరోజు telangana ఆవిర్భావ దినోత్సవము జూన్ సెకండ్, మనకు పండగ వాతావరణం ఈరోజు. కాబట్టి ముందుగా mla గారికి డిఈ గారు, అదేవిధంగా మండల special officer Yadaiah sir, municipal commissioner Satish Kumar sir గారిని mla గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. స్థానిక ఎంపీడీఓ సారు బాలాజీ సారు. తర్వాత కౌంటర్లో ఇస్తాం మేము. ఫస్ట్ అయితే ఊరికి ఒకరు రండి. చుక్క పనకపల్లి నుండి వడ్డేపల్లి సునీత, పాలడుగు నుండి తొట్ట రేణుక,
దగ్గరికి రారాదుండి కొంచెం.
రాగిబావి నుండి మున్సిపాలిటీ నుండి.
లాస్ట్ కదా చూసేది.
ఈయనవరా ఎంపీడీఓ పేరుకుంటే సరిపోతుంది.
మీరు నలభై రోజులలో ఇల్లు బేస్మెంట్ లేవాలి, లేకపోతే క్యాన్సల్ అయింది. నలభై రోజులలో మీ ఇల్లు బేస్మెంట్ లేచి లక్ష రూపాయలు తీసుకోవాలి. ఆ లక్ష రూపాయలు తీసుకున్న తర్వాత ఎవరైతే ఇల్లు రాలేదో ఆ ఊరికి సంబంధించి మా లీడర్లు ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, మన నాయకులకు ముఖ్యంగా గ్రామాల్లో ఉంటాం మనం. ఇందిరమ్మ ఇల్లు అంటే పేదలకు ఇస్తాం మనం. మనము అందరికీ అభ్యుదయంగా ఉండాలి. ఎక్కడ కూడా మన పొరపాటు చేయొద్దని మా నాయకులందరికీ నేను సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఇది మీరు అర్థం చేసుకుంటారని మనం చేస్తున్నాను నేను. అందుకోసమని రేపు ఇక్కడ కూర్చున్న చెల్లెళ్ళందరూ కూడా మీకు అందరికీ పట్ట కాగితాలు ఇస్తారు ఆఫీసర్లు. ఒక గంట లేట్ అయినా కూడా అందరికి ఇస్తారు, తీసుకొని పోవాలి. తర్వాత రేపటి నుంచి భూభారతి కార్యక్రమం వస్తూ ఉంది. భూభారతి కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని మీ భూ సమస్యలు ఏదున్నా కూడా చెప్పుకోవాలని మనం చేస్తా ఉన్నాను నేను. అన్నిటికన్నా ముఖ్యంగా మనం ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్న బురాయి గారి కాలువ సర్వే దగ్గరికి వచ్చింది. ధర్మారం వరకు వస్తున్న కాలువ సర్వే అయిపోయి వచ్చింది. సర్వే అయిపోగానే పనులు మొదలు పెడతారని కూడా మనం చేస్తా ఉన్నాం. ఇప్పటికే రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు మనం కేటాయించున్నాం. అందుకోసమనే దాన్ని తొందరలో సర్వే అయిపోయిన వెంటనే ఆ రైతులకు భూమి భూమి ఎవరైతే కోల్పోతుందో ఆ రైతులకు డబ్బులు ఇచ్చి ఎమ్మడి పనులు కూడా మొదలు పెడతారని కూడా ఈ రోజు సూర్యాపేట గౌరవనీయులు మన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా ఈ రోజు మాట్లాడి చెప్తే వారు కూడా ఆ భూ సేకరణ అయిపోయిన వెంటనే దాని కార్యక్రమం పెడదామని కూడా చెప్పడం జరిగింది. కనుక ఈ కాలం వస్తుంది, ఈ ఊరు కూడా ఈ ప్రాంతం ఈ వ్యవస్థ అందరూ కూడా క్షేమంగా ఉండాలని. రేపు రోడ్డు కార్డు వచ్చింది, ఇప్పుడు రోడ్డు కార్డులో ఉన్నాం మనం. ఇప్పుడు రోడ్డు కార్డు అర్ధభాగానే ఉన్నాం మనం. ఇవాళ ఇత్తనాలు వేసుకుంటాం, రైతులకు మనం చేస్తా ఉన్నా మీరు ఇత్తనాలు ఏతున్నాయో కల్తీ ఇత్తనాలు కొనకండి, ఇత్తనాలు కూడా చూసుకొని చేయండి. తర్వాత పిల్లలందరూ కూడా స్కూల్ పంపండి. నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
తారీఖు వరకు గ్రామాలలో భూభారతి రెవెన్యూ సదస్సులు జరపబడతాయి. మూడో తారీఖు పాటిమట్ల, నాలుగు అనాజీపురం, ఐదు కొండగడప, ఆరు విజలాపురం, తొమ్మిది మోత్కూర్, పది ముషిపట్ల, పదకొండు సదర్శాపూర్, పన్నెండు పనకమండ, పదమూడు దాచారం, పదహారు పాలడుగు, పదిహేడు దత్తమ్మగూడెం, పద్దెనిమిది కొడిచేడు. Thank you. అన్ని గ్రామాలకు కూడా మేము గ్రామ సభలు నిర్వహిస్తాము. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు గ్రామ సభలు నిర్వహించబడతాయి. భూ సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే గ్రామ పంచాయతీ కార్యాలయంలో మేము మీ దరఖాస్తులు తీసుకొని సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం.
వీళ్ళు వచ్చిన ఆఫీసర్తో పరిష్కారం అయ్యేది అక్కడనే చేస్తారు, లేకపోతే ఆర్టీఓకు ఫిర్యాదు చేస్తారు, లేకపోతే కలెక్టర్ చేస్తారు. ఈ ముగ్గురికి అధికారం ఇచ్చింది భూభారతిల కనుక దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అంతేనా మేడం? ఏముందా మున్సిపల్ కమిషనర్
సార్, వేదిక మీద ఉన్న సార్ గారికి నమస్కారం మరియు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ యొక్క పల్లెలు పట్టణాలైనాక పట్టణాలు అభివృద్ధి చెందాలంటే ఏమేం చేస్తే అభివృద్ధి చెందుతాయి అనేది దాని మీద ఒక వంద రోజుల ప్రణాళిక తయారు చేసి ఈ కార్యక్రమాన్ని మన సార్ గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే సార్ ద్వారా ఈ ప్రజలకు తెలియపరుస్తూ రేపు ఈ రోజు నుంచి జరగబోయే పట్టణంలో జరగబోయే ప్రతి పారిశుద్ధ్యం కానీ, క్లీన్లెస్ క్లీన్లెస్ కానీ, దోమల నివారణ చర్యలు కానీ ఇవన్నీ రేపటి నుంచి చేపట్టబోతున్నాం. కాబట్టి సార్ ముందే మేము మన మాతో అధికారులతో పాటు ఆ పట్టణ ప్రజలు కూడా అందరూ కూడా ప్రతిజ్ఞ చేసి మనం రేపటి నుంచి ముందుకు పోయి ఈ మన మోత్కూరు పట్టణాన్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా తయారు చేసి మనం సార్కి ఇస్తానికి మనంతో అందరం సహకారం చేయాల్సిన అవకాశం ఉంది. కాబట్టి అందరూ కలిసి ప్రతిజ్ఞ చేద్దాం. అందరం అందరం ప్రతిజ్ఞ చేయాలి. అందరం ముందుకు పెట్టండి చేతి.
సార్, దయచేసి ఎక్కడ కూర్చొని అక్కడనే లేచి చేయి ముందు పెట్టాలి ప్లీజ్. లేచి వాళ్ళు ఎక్కడ సోనా అందరి చేతులు పెట్టాలి, చేతులు ముందు పెట్టాలి. ఇది ప్రతిజ్ఞ, ప్రభుత్వం ఇచ్చిన ఆదేశం. నేను చెప్పింది కాదు, వాడు చెప్పింది కాదు. ఇది చెప్పు.
వంద రోజుల ప్రణాళిక విజయానికి ప్రతిజ్ఞ. అందరూ పేరు చదువుకొని అను నేను రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రభుత్వం చేపడుతున్న వంద రోజుల ప్రణాళికలో పాలు పంచుకుంటాను. ఒక మార్పు అభివృద్ధికి మలుపు నినాదంతో పట్టణంలో ఎంచుకున్న పారిశుద్ధ్యం, మౌలిక సదుపాయాల కల్పన, ఆర్థిక వృద్ధి, వన మహోత్సవంతో పాటు మెప్మా చేపట్టే కార్యక్రమాలలో భాగస్వామ్యం పంచుకుంటానని మనస వాచ కర్మణ నా వంతు మోత్కూరు మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you very much. ధన్యవాదాలు అందరికీ ధన్యవాదాలండి. అందరు సార్ గారికి మరియు ప్రతి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా పత్రికా మిత్రులందరూ కూడా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా మిత్రులందరికీ నిండుగా ఈ telangana ఆవిర్భావ దిన సందర్భంగా మీ మోత్కూరు కోసం, నియోజకవర్గం కోసం ప్రత్యేకమైన ఆర్టికల్ రాసి ఈ స- ఈ నియోజకవర్గానికి సహకరించాలని మనం చెప్తున్నాం.
ఈనాటి ఇందిరమ్మల గృహ నిర్మాణ.